హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మా అక్క అయితే వచ్చిందండి. నా తోటనైతే చూడ్డానికి అయితే వచ్చింది. చూడండి, అంటే ఇంటికి వచ్చింది, మా ఇంటికి అయితే వచ్చింది. కాకపోతే ఒకసారి చూడక్క ఎలా ఉంది నా చెట్లు చూడక్క అనేసి పైన అయితే టెర్రస్ పైన అయితే తీసుకొచ్చానండి. చూస్తుంది, చాలా బాగుంది అంటుంది. భలే పెట్టావు కదా, అసలు ఎంత బాగుంది, వామ్మో! మేము కూడా వ్యవసాయమే చేస్తాము, నేను కూడా పెట్టుకోలేదు అనేసి చెప్తుందండి. చూడండి అసలు ఎంత కష్టపడ్డావు నువ్వు అనేసి. అక్క హాయ్ చెప్పక్క.
చెప్పు. హాయ్.
హాయ్ చెప్తుందండి మా అక్క అందరికి.
హాయ్, బాగుంది.
ఇగో హాయ్ చెప్పు.
హాయ్. మంచిగా ఉంది.
మంచిగుందా?
చిక్కుడు తీగలు,
అన్నీ వస్తాయంటావా?
అన్ని అన్నీ మంచిగా ఉంటాయి, అంతా పండుతాయి.
తింటానా?
బాగుంది. గోంగూర, వంకాయ, అరే తోటకూర, పాలకూర, కాకరకాయ,
గోంగూర కూడా మంచిగా వస్తుంది కదా. దొండ దొండ దొండతీగ చెప్పలే నువ్వు.
దొండది మరగా దొండ తీగ బాగుంది. ఇంకా దొండ తీగ చూడు ఎట్లా మస్తు కాస్తాయి దొండ తీగలు.
దొండతీగ, అవును.
మంచిగా పోవాలే కానీ రోజు వెళ్తుంది.
పందిరి ఎక్కాలంటావు, ఈ పందిరి ఎక్కాలి.
చాలా బాగా కాస్తాయి దొండకాయలు అయితే.
ఆహా!
ఏది పోయినా కూడా దొండకాయ మాత్రం పోదు.
పోదా?
పచ్చడి నూరుకొని తిను, కూర కన్నా పచ్చడి బాగా టేస్ట్ ఉంటుంది.
ఆహా! కూర కంటే పచ్చడి బాగా టేస్ట్ ఉంటుంది. ఓకే.
మస్తు ఉంటుంది. తోటకూర కూడా బాగుంది.
ఇంకొన్నాయక్క అటు చూడు ఇంకా.
ఇగో
తీగ ఇంకా పోలే, అది ఇప్పుడిప్పుడే కొంచెం పైకెళ్తుంది.
వంకాయ చెట్టు చూడు, వంకాయ బాగుంది.
బాగుందా?
మరి గుత్తి వంకాయ కూర వండు, గుత్తి వంకాయ కూర.
అసలు ఎన్ ఎందులో పెట్టానో చూడు. అది గుత్తొంకాయనే అది. ఆ చూడు గంగాళంలో పెట్టా నేను.
మరే బాగుంది.
చూడక్క పురుగులు పడుతున్నాయక్క.
పురుగు పడినా మందు తెచ్చినగా నేను, ఇంకా మందు కొట్టు, పురుగు పడదు.
అండి చెట్లకి అయితే పురుగు పడ్డదనేసి చెప్తే అక్క అయితే వాళ్ళు అక్కడ వరి పొలాలకి అయితే మందులు వేస్తారు కదా, ఆ పురుగు తీసుకొస్తా అని నా కోసం అయితే పురుగు మందు పురుగు తీసుకొస్తానా <laughs> పురుగుల మందు తీసుకొస్తా అని చెప్పి తీసుకొచ్చిందండి చెట్లకి వేద్దాం అనేసి. చూడండి ఫ్రెండ్స్.
ఇగో ఈ ఆకులు మొత్తం తిన్నది మరి పురుగు. ఇప్పుడు ఆ మందు నేను తెచ్చిన మందు కొట్టుదనుకో, ఈ బొక్కలు పడవు, ఆకులు మంచిగా ఉంటాయి.
అవునక్క. అవునా?
ఈ చూడు ఇన్ని పురుగులు తినిపాయి. ఇప్పుడు లేతప్పుడే తినిపోతే ఇక పెద్దగా అయినప్పుడు ఇక తీగలు బారుకుంటా కూరగాయలు కాయదుగా.
మొత్తం పురుగులు తింటుందక్క. అవును.
మందు కొడితే ఇది సాపుగా మంచిగా ఉంటుంది, ఈ బొక్కలు రావు.
మొత్తం అసలు చూడక్క పురుగు అయితే బొంత పురుగు ఉందక్క పైన.
ఆ మందు డబ్బా మీద చూడు బొంత పురుగు ఎంత ఉందో.
అవునా? అవి తినేస్తున్నాయి మొత్తం.
మరి అవి తినేస్తే ఇక
కీర దోసకాయ అక్క ఇది. కీర దోసకాయ ఎప్పుడైనా తిన్నావా?
కీర దోసకాయలు ఎప్పుడో తిన్నాం.
కీర దోసకాయ చూడు తీగ ఎంత బాగుందో, ఎంత పచ్చగా, ఎంత తిన్నావా ఎప్పుడైనా?
మంచిగా పూత పడుతుంది. తిన్నా, ఒకటి తిన్నా. కొనుక్కుంటావు మేము ఆడ.
బాగుంటుంది.
ఇప్పుడు నువ్వు సొంతంగా పండిస్తున్నావు, మేము కొనుక్కొని తింటున్నావు.
అవును, మీరు కొనుక్కుంటారు. అవును. ఆ!
బీరకాయ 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 కూడా బాగుందిగా.
అక్క అక్క ఈ చెట్టు గురించి నీకు తెలుసా అక్క? అక్క ఈ చెట్టు గురి రణపాల మొక్క ఇది. ఆరోగ్యానికి చాలా మంచిదక్క ఇది. నువ్వు కూడా ఒక మొక్క తీసుకెళ్ళు.
చాలా మంచిది.
అది కిడ్నీ కిడ్నీలో రాళ్ళున్నా, నడు నొప్పి వచ్చినా, ఇంకా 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 మంచి ఆయుర్వేద ఆయుర్వేదిక్ ఆయుర్వేదిక్ మొక్క అంట ఇది.
ఎంత మంచిగా ఉంది. ఆకు తినాలా? కాయ కాస్తుందా? ఈ ఆకులే ఆకులే తినాలి.
కాయ కాదు, ఆకులే. ఆకులు వేడి చేసుకొని వాటర్లో వాటర్ తాగాలంట బాయిల్ చేసుకొని. నీకైతే నేను ఒక ఇగో అక్క, ఇదేం చేసినా అంటే చిన్న ఆకు పెట్టా. ఆకు పెడితే చూడు ఎట్లొచ్చిందో. పక్కన ఇగురు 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 వస్తుందంట.
ఆకుకే ఇగురు వచ్చేసింది.
నీకు ఇస్తాను, తీసుకెళ్ళు, పెట్టుకో నువ్వు, సరేనా?
పెట్టుకుంటా,
మంచిది అది.
బాగుంది.
మళ్ళీ నీకు షుగర్ ఉంది కదా, షుగర్ ఉన్న వాళ్ళు కూడా తాగాలంట రోజు, ప్రతిరోజు.
ఇది తోటకూర, ఇది బచ్చల కూర. మరి నాకు షుగర్ ఉంది కాబట్టి నేను తాగాల్సింది.
నువ్వు నువ్వు తాగాల్సిందే రోజు. ఒక ఆకు కాదు, పాలకూర మొన్ననే హార్వెస్ట్ చేసి కర్రీ అయితే వండాను, చాలా బాగుంది అక్క పాలకూర.
ఇది బచ్చల కూర, పాలకూర మొన్న తెంపిరు.
మళ్ళీ ఇగురు వస్తుంది అంటావా?
వస్తుంది ఇగురు వస్తుంది.
ఇగురు వస్తుందా?
ఇగో ఇవన్నీ ఇగురు వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఇగురు వస్తుంది, మళ్ళీ ఆకులు పెట్టుద్ది. కానీ మందు కొట్టుకో పైన, మందు కొడితే ఆకులు వస్తుంది.
ఇగో తోటకూర కూడా మొన్న హార్వెస్ట్ చేసి నేను కర్రీ అయితే వండాను. కట్ చేసాము మొన్న, సార్ అయితే కట్ చేశారు. చాలా బాగుందక్క టేస్ట్ అయితే, సూపర్ కుదిరింది కూర.
బాగుంటుంది.
మళ్ళీ ఇగురు వస్తుంది చూడు, చూడండి.
పచ్చిమిర్చి వేసి వండుకో,
మూడు నాలుగు రోజులు అవుతుంది, మళ్ళీ ఇగురు వచ్చేసింది తోటకూర.
వచ్చేస్తుంది కదా. ఇదో ఇది తింటుంది.
బీరకాయ చూడక్క. అక్క ఇది చూడక్క, ఇవేంటి చెప్పు, ఇవేంటి?
గోంగూర
<laughs> గోంగూర అక్క, గోంగూర కూడా మొత్తం పురుగులు పడుతున్నాయి అక్క, పురుగులు పడుతున్నాయి.
గోంగూర ఉందిగా, మన ఈరే చల్లాను. ఈ ఈ ఆ చుక్క మందు చుక్క ఇది
పైన వేయనా?
పైన పడ్డది.
పై మందు.
పై మందు పడితే ఇట్లా అయింది తెల్ల సుక్క.
చూడక్క, ఇది చూడక్క, ఇది చూడక్క, ఇక్కడ చూడక్క, ఆకు ఆకు చూడక్క మొత్తం తినేసింది.
మరే ఎంత తిన్నది.
అసలు ఎంత కష్టపడి పెంచుతున్నా నేను, చిన్న పిల్లలకి పెంచినట్టు పెంచుతున్నా కూరగాయలు అయితే ఆకు మొత్తం తినేస్తుంది అక్క.
అవును, తినేస్తుంది.
అక్క దోసకాయ, దోసకాయ <laughs> దీంట్లో దోసకాయ తీగ ఉంది, కాకపోతే ఇంకా రాలేదు.
మరే
ఇప్పుడు చిన్న చిన్నగా ఉంది.
ఇవి పెద్దగా కావాలి.
పెద్దగా కావాలి దోసకాయ అంటే ఇవి ఏంటి, పప్పు దోసకాయ ఇవి.
దోసకాయ ఉంది, పప్పు దోసకాయ.
పప్పు దోసకాయ. అక్క ఇటు చూడు, మళ్ళీ పాలకూర పెట్టాను
పప్పు దోసకాయ బాగుంటుంది. పాలకూర బాగా వస్తుందిగా.
ఇందులో అక్క. నేను ఏంటంటే టమాటా నార అయితే పెట్టాను చూడు.
అన్నిట్లో ఉంది పుయ్యి మొక్కలు.
ఆ టమాటా అన్నిట్లో పురుగు ఉంది అక్క. పాలకూర కూడా చల్లా మొన్న. దీంట్లో ఏం చేసిన అంటే నేను టమాటా మొక్కలు అయితే పెట్టాను, అన్నీ చచ్చిపోయినాయి అక్క. వాటర్ ఎక్కువ అయ్యి మొన్న వర్షం బాగా పడ్డది కదా, అన్నీ పోయినాయి అక్క.
మరే
టమాటా నారు మొత్తం పోయింది అక్క. అక్క ఇది చూడక్క, ఇవి చూడక్క, ఇవేంటక్క చెప్పు?
ఈ వంకాయ వంకాయ చెట్టు.
వంకాయనా? అవును, వంకాయ చెట్టు.
వంకాయ చెట్టు, మిరపకాయలు కూడా వేసిన.
ఆ, మిరపకాయలు కూడా వేసా.
ఎండు మిరపకాయలు. ఇవేంది, బత్తాయి గింజలా?
అవును.
మరి పై పైన ఉన్నాయిగా.
వస్తాయా? వస్తాయా?
వస్తాయి, పైన ఉన్నాయిగా.
పైన అంటే నిన్న మొన్న పెట్టా అవి. ఎండాలి కదా, ఎండాలిగా.
ఎండాలి.
ఏ చూయించు. బత్తాయి గింజలు వస్తుందా? చెట్టు వస్తుందా?
వస్తుంది, కొన్ని మొలుస్తాయి.
ఇదిగో అక్క, ఇక్కడ కూడా ఉంది. వస్తాయా?
వస్తాయి.
ఇదిగో ఈ పెట్టు పెట్టు, అగు నీ చేతులతో పెట్టు, వస్తుందేమో చూద్దాం.
మూడు సంవత్సరాల నుంచి అంట తులసి చెట్టు అసలే బతకట్లేదంట ఆడ.
ఎవరిది?
అక్కడ మాకు తెలిసిన వాళ్ళ సార్ వాళ్ళది.
తులసి చెట్టు.
మూడు సంవత్సరం నుంచి చేస్తుంది, పూజలు చేస్తుంది, కానీ చెట్టు చచ్చిపోతుంది.
అయ్యో.
ఈ సంవత్సరం ఇక నా చేతితోటి వేయించింది మొన్న.
అవునా? అయితే చూడక్క, అదేంటక్క చెప్పక్క.
ఈ దోసకాయ, ఇది బెండ చెట్టు, ఇదేమో బీర బీరకాయ.
<laughs> బీరకాయ అక్క, పైన అయితే కాయలు అయితే పడ్డాయి.
కాయలు పడ్డాయి బీరకాయలు.
కాయలు పడ్డాయి.
పొడుగు బీరకాయల చిన్న?
ఏమో తెలియదక్క, నువ్విచ్చావు కదా కొన్ని, నువ్విచ్చావు.
మరి
ఇంకో అక్క ఇంకో అక్క ఇచ్చింది, చిన్నక్క. నువ్వు ఇచ్చింది ఉంది అక్క. ఇది కొంచెం పైకి కట్టక్క. ఇది ఇందులో ఏమున్నాయో చెప్పు.
ఇందులో టమాటీ చెట్టు ఉంది, మిరపకాయల చెట్టు ఉంది, మళ్ళా వంకాయ చెట్టు ఉంది, కాకరకాయ చెట్టు ఉంది.
<chuckles> కాకరకాయని పైకి పంపి అక్క, అది కిందికి వెళ్ళిపోయింది. డబ్బాలు తక్కువైనాయి అక్క, డబ్బా తక్కువైంది, చెట్లు ఎక్కువైనాయి. ఆ డబ్బాలు కొనాలంటే డబ్బులు ఎక్కువ అవుతున్నాయి.
దీని నుంచేగా కట్టేది గుడ్డ.
దాన్ని కట్టేయక్క, ఒక తీగ తీగ తీసుకొచ్చి కట్టేయి. సరే, అది లాస్ట్ కడదాం. ఇంకా అక్క, అవి గులాబీ చెట్లు చూసావా?
గులాబీ చెట్టు చూడాలి.
చూడలేదా ఇంకా? అది పైకి పోవాలక్క, పైన ఒక తీగ కట్టాలి. నీ చీర బాగుందక్క, సూపర్ ఉంది.
అమ్మా బాగుందా?
నేను ఇప్పించాను కదా, <chuckles> చాలా బాగుంది శారీ.
మరి
నీకైతే సూపర్ ఉంది అసలు, కలర్ కాంబినేషన్.
మేము మాకు అటు సిటీలో మాకు దొరకవు మంచి మంచి చీరలు, మీకు వెళ్ళి సిటీలో ఉంటుంది.
చాలా బాగుందక్క నీకు శారీ, సూపర్ ఉంది, సూపర్ ఉన్నావు. ఇటు చూడక్క. <laughs> ఇంకా ఏంటక్క మీ విశేషాలు? ఏమేమి వేశారు? వరి పొలాలు ఎట్లున్నాయి మీ?
నేను కూడా బెండకాయ వేసిన, గోంగూర వేసిన, కోరి పొలాలు, గోంగూర, బెండకాయలు, సొరకాయలు,
బెండకాయలు గోంగూర వేసావా?
గోంగూర కొద్దిగా ఉంది.
ఆ,
ఇక నాటు వేసినాం పొలంలో, నాటు వేసినాం, కలుపు బీకినాం అని ఇవాళ చెల్లె ఇంటికి వద్దాం, చెల్లె ఏం చేస్తుందో అని వస్తే చెల్లె ఈడ నాకన్నా ఎక్కువ వేసింది.
ఆ, ఆ. <laughs> అవును,
మాకేమో చాలా బాగా పని ఉందంటే మా చెల్లెకే డబ్బులు పని ఉంది.
డబల్ పని ఉంది.
మరిగా ఇది అంత డబ్బాలు కొనుక్కొచ్చి
ఆ, అవునక్క, చాలా కష్టపడ్డా. ఉమ్.
బాగుంది పందిరి, బాగుంది.
పందిరి బాగుందా?
మరే.
సార్ కట్టారు.
అసలు ఈ ఎండాకాలం ఇక్కడ వచ్చి మంచిగా చేసుకుని పండుకోవాలి, అంత నీడ వస్తుంది ఇప్పుడు ఈ
ఆ, పాములు కూడా వస్తాయా ఏంటి పైకి?
పాములు రావు, ఏం రావు.
పైన రావులే, పైన రావు, కింద అయితే చాలా పెద్ద పెద్ద పాములు తిరుగుతున్నాయి అక్క. ఉమ్. గులాబీ మొక్కలు చూడు ప- అక్క. గులాబీ ఆ ఉంది, ఒకటి పెట్టా, ఒక చెట్టు పెట్టా.
బంతి చెట్లు కూడా ఉంది ఈడ.
నాకు అన్ని చెట్లు కావాలక్క, చెట్లు అంటే చాలా ఇష్టం నాకు, చెట్లు పెంచడం చాలా ఇష్టం.
మరే.
ఉమ్.
ఇంకా చెట్లు అయ్యే చదువుకోవాలి.
ఇగో మీషో నుంచి నేను ఆ విత్తనం అయితే తెప్పించానక్క. ఆ పువ్వు, ఆ పువ్వు చూడు ఎంత బాగుందో. ఇంటి ముందు పెడితే బాగుంటుందిలే కానీ అవి వాళ్ళ గేదెలు వచ్చి మొత్తం తినేసిపోతున్నాయి అక్క, ఏ చెట్టు ఉంచట్లే కింద.
ఇది ఈ చెట్లు ఏం చేయలేము ముళ్ళు.
ముళ్ళు ఏందో అక్క, దేనికో మరి వచ్చినాయి కానీ ఏమైనా వస్తాయా ఏంటయ్యి?
కాయలు కాస్తాయి దీని మీద.
ఏ కాయలు?
వాయ రింగ్ రింగిణి కాయలు అంటారు అప్పుడు మన అడవిలో ఉంటదిగా.
అవునా? నేను అనుకుంటున్నా ఏమైనా పూల చెట్టు ఏమో, ఆ, లేదంటే ఏమైనా వంకాయ చెట్టు ఏమో, ఏ కాయలు వస్తాయో చూద్దాం, ఆ, ఒక నాలుగు రోజులు ఉంచి తీసేద్దాం అనేసి ఉంచా నేను.
పూల చెట్టు కాదు ఇది. గింత గింత కాయలు కాస్తాయి.
ఉమ్.
ముళ్ళుది.
అక్క గులాబీ చెట్లు చూడక్క. అక్క నా సొరకాయ తీగకి అప్పుడే పూలు పడ్డాయి అక్క.
గులాబీ చెట్లు బాగా పడ్డాయి, కాస్తాయి.
చిన్న అసలు ఆ, అసలు ఇది ఎదగట్లే ఎదగట్లేదు అనుకున్నాను. ఇక చూడు రెండు రోజుల్లో ఎంత పైకి వెళ్ళిపోయిందో. మొన్న చూసినప్పుడు ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది.
వెళ్తుంది. ఉంటాయి, రోజు రోజు బారెడు పెరుగుతాయి మరి అది.
అవునా? ఉమ్. అక్క
బాగానే సాగుద్ది, బాగానే పెరుగుద్ది. ఇలా ఏం వంకాయ చెట్టు నారు పోసినావా?
అక్క నే ఆ, దాంట్లో వంకాయ నారు పోసా. మొన్న మొత్తం పురుగులు పడ్డాయి అనేసి తీసి అటు డబ్బాలో వేసేసా. ఆ, అదేమో పాలకూర.
పాలకూర.
ఉమ్. అది చూద్దురా అక్క.
కలుపు పీకుతున్నా.
కలుపు పీకుతున్నావా?
మరి కలుపు రేపు పెద్దగా అయిద్దిగా.
అయ్యయ్యో! ఆ, అవును, కలుపు తీయాలా అక్క.
కొంచెం కలుపు కలుపు తీసుకుంటే
ఇక్కడ కాదక్క, కింద చూపిస్తా అక్క, కింద చూడక్క. మొత్తం నిన్న తోటకూర కోసం వెళ్తే పెద్ద కప్ప అక్క, చాలా భయం వేసింది అక్క నాకైతే.
అయితే
పాము వచ్చిందేమో అనుకున్నా నేను. కింద కూడా చూడక్క. అందుకే కింద ఈసారి ఏం చేసినంటే అవి మొత్తం బెండకాయ బెండకాయ చెట్లే పెట్టాను. బెండకాయ, సొరతీగ, కాకరతీగ.
బెండకాయలే ఎక్కువ వెళ్తాయి, మంచిగా ఉండాలి కానీ రోజు రోజు కోసుకోవచ్చు.
ఇగో ఇంటి ముందు అటు చూపిస్తా పదక్క. నేను ముందు అది గులాబీ మొక్కలు చూడక్క.
రోజు రోజు కోసుకోవచ్చు.
ఇక్కడక్క మట్టి అక్క, మట్టి తీసుకొచ్చి పెట్టాను ఇందులో.
ఈ మట్టి వాన పోతే పైన దుబ్బు మొత్తం పోదా?
అందుకే కదా పైన పెట్టా, అది కప్పా కదా, మంచిగా కప్పేసినా కదా మట్టి. కప్పక్క మంచి అక్క, మంచిగా పెట్టక్క, మళ్ళీ వర్షానికి పోయిద్ది మొత్తం మట్టి.
ఆ మెట్లు ఎక్కి ఎప్పుడు మోసుకొచ్చినావు?
మంచిగా కప్పేసే అంటున్నా.
కప్పేస్తున్నా కానీ ఈ మట్టి ఎప్పుడు మోయేసినావు, ఎప్పుడు పోయినావు?
ఆ మట్టి ఆడ పోయి తీసుకొచ్చినావు, చాలా దూరం వెళ్ళి తీసుకొచ్చా మట్టి. కాకర తీగ చూసావా అక్క? దీంట్లో కాకర తీగ, కాకర తీగ అక్క. అక్క బుడ్డి కాకరకాయ అక్క చూడక్క, నువ్వు ఇచ్చిన విత్తనమే ఇది, విత్తనం నీదే ఇది చూడు, బుడ్డి కాకరకాయ.
ఇదే అసలు దీనికి దీన్ని తింటే చేదు ఉండదు. ఇగో ఇగో పురుగు చూడు,
ఏది పురుగేది? వామ్మో, ఈ పురుగేనా తినేస్తుంది?
అగ్గు కింద పడ్డది.
కింద పడ్డది, కింద పడ్డది.
ఆ పురుగు పచ్చ పురుగు అన్నీ తింటాయి.
ఏం చేద్దాం అక్క మరి, నువ్వు తెచ్చావు కదా ఇప్పుడు మందు అయితే తీసుకొచ్చావు కదా.
మందు తెచ్చిన కొట్టు కాకరకాయ మాత్రం నీకు రోజు వెళ్తుంది. నేను తెచ్చిన ఇంతనే ఇది
అవును.
ఎప్పుడు కాసేదే అది. ఇంతెంత ఉంటుంది, ఇంతలా ఉంటుంది కానీ చేదై చే చేదు ఉండదు.
ఇదిగో అక్క గులాబీ చెట్టు. అక్క ఇది చూడు,
మందారం పూలు పూస్తుందిగా, బాగుందిగా ఈ పూలు.
ఆ సూపర్ ఉంది కదా, మస్తు ఉండ.
మా కాడది ఏరే ఉంది, నా పూలు ఏరే ఉంటుంది, అది ఇది బాగుంది.
అవునా అవునా, గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చారు ఇది చెట్టు, చాలా బాగుంది కదా, వస్తుంది.
మరేగా కొన్నింట్లో మందారం పూలు ఏరే ఉంటుంది.
అవును, అది వేరు, అది ఎర్రది, ఇది ఎర్రది కాదు.
ఇది గులాబీ చెట్టు, ఇది గులాబీ.
ఆ గులాబీ చెట్టు అక్క నేను పైన తీసుకొచ్చిన దగ్గర నుంచి అసలు ఎంత బాగా ఎగురొస్తుంది అక్క గులాబీ చెట్లకి.
ఇది ఏం చెట్టు అంటారు? ఇది ఏం చెట్టు?
అదా, అది కూడా దేవుడికి పెట్ట పెడతారు, ఎల్లో కలర్లో పూసిద్ది అది, చాలా బాగుంటుంది. ఇంకా పూయలే అంటే ఫస్ట్లో పూసింది పువ్వు, ఇప్పుడు పూయట్లేదు అక్క. అది చిట్టి గులాబీ అక్క, అది చిట్టి గులాబీ.
చిట్టి గులాబీ. ఇది బాగా,
అదేమో హైబ్రిడ్ గులాబీ, అదైతే బా సూపర్ ఉంటుంది అక్క అది చాలా.
ఇది బాగుంది ఇంకా.
మళ్ళీ భలే ఎగురొస్తుంది చూడు అసలు.
మరేగా
అది కాకడ మల్లె, కాకడ మల్లె అది బస్తాలో అక్క నేను బస్తా కుట్టి పెట్టా.
ఏది ఇది
ఎన్ని కుండీలని ఎన్ని డబ్బాలని తీస్తాను చెప్పు.
మిషన్ ఉందిగా కుట్టుకో. మిషన్ ఉందిగా, మిషన్ తోటే చేతితోటే?
మిషన్ ఉంది కాబట్టి. ఇదా మిషన్తోనే అంటే రెండు బస్తాలు, ఒక బస్తాకి రెండు చేసా. మరి అన్ని డబ్బాలు కొనాలంటే చాలా అవుతున్నాయి అక్క. అక్క నేను ఇది చెట్టుని పైన తీసుకొచ్చిన దగ్గర నుంచి ఎంత ఎగురు వచ్చింది అక్క అసలు చూడు, భలే ఎగురొచ్చింది కదా, సూపర్ అసలు.
అవును మరిగా మంచిగా ఉంది.
అందుకే ఎండ ఉండాలంట చెట్లకి, ఎండ ఉంటేనే మంచిగా, నీడ ఉండకూడదు.
ఎండ ఉండాలి, నీడ ఉండవద్దు.
ఇది నీడలో ఉంది ఇన్ని రోజులు, అసలు ఎగురు రాలే,
మరే ఇది చూసుకుంటే ఇది బొద్ది
ఇది కూడా ఎగురొస్తుంది.
అది పోసి.
ఆగాగు, దీంట్లో ఎందుకు? సరే, చెప్పే, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్.
ఓకే అండి, అక్క అయితే మాట్లాడింది.
ఓకే అండి.
వీడియో అయితే అక్క అయితే నా ప్రతి ఒక్క చెట్లు అయితే చూసిందండి. వాటికంటే మందు కొట్టాలంటండి. చూశారు కదా మీరు, నా కోసం అయితే మందు ఏదా కానీ మందు పట్టుకురా, నీ అడుగు మందు పట్టుకురా చూద్దాం.
అడుగు మందు తెచ్చా, అడుగు మందు, అడుగు మందు తెచ్చిన, యూరియా తెచ్చిన.
ఏ మందు తెచ్చావో చూద్దాం రా.
మరి ఆ బుడ్డి తేలేదుగా మరి.
ఏ బుడ్డి ఎక్కడుంది?
పైన బ్యాగులో ఉంది.
బ్యాగ్లో ఉందా? అది తర్వాత కిందికి వెళ్ళి చూపిస్తాలే. కానీ ఏది నీ మందులు అయ్యి?
ఇగో పసుపు చెట్టు,
చూడండి నా కోసం ఎంత పెద్ద మూట తీసుకొచ్చిందో.
ఇగో పసుపు చెట్టు.
ఇదేంటక్క? పసుపు చెట్టు అండి, ఇది పసుపు చెట్టు. ఓకే, పైన పెట్టుకుంటాను. కింద పెట్టేలే కానీ రాలేదక్క, ఎండ సరిగా లేదు.
ఇంకా నీకు పసుపు మరింత ఎల్లుద్ది.
అవునా?
ఈ ఈ దీని వరకే సపరేట్.
నేను పెట్టే పెట్టేలే కానీ సరిగా లేదు. ఓకే
సరే, ఈ ఒక్క ఏరే చెట్లు వేయబాకు,
ఓకే, వేరే చెట్టు కాకుండా సపరేట్ అదే పెడతా.
సపరేట్ లేయి. ఇంకో ఇది ఈరియా. ఓ కింద పోయింది రోజు.
అయ్యో ఏంటక్క ఇట్లుంది?
ఇది ఈరియా, ఈరియా అంటారు దీనికి. ఇంకో ఈరియా మందు ఇది.
కింద ఏంటి మరి ఇది?
ఏంటి?
ఇగో ఇది
ఆగో ఈ అడుగు మందు.
అడుగు మందా ఇది?
ఇగో ఇగో ఇది అడుగు మందు.
ఇట్లుంటుందా? ఏది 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 చూపి, ఇట్లా చేతిలో పట్టుకురా చూద్దాం.
ఇగో ఇగో ఈ అడుగు మందు.
ఆహా, ఇదే అడుగు మందు.
మనం పొలంలో చల్లుతాం ఇది.
ఆహా,
నాటేసేటప్పుడు కరిగేట్టు చేస్తారుగా, ఆ రోజు ఎకరానికి రెండు కట్టలు ఇది చల్లుకుంటాం.
ఆహా, అడుగు మందు.
తర్వాత పదిహేను రోజుల తర్వాత ఇగో ఈ చల్లుకుంటాం.
ఏంటిది?
ఇది వీరి యూరియా, ఊరియా అంటారు, యూరియా అంటారు.
యూరియా. ఏమో మరి నాకు తెలియదు.
యూరియా యూరియా ఇగో యూరియా నాటు రోజు వేస్తారు.
పంచదార పంచదార లెక్క ఉందిగా.
ఇక పదిహేను రోజులకి యూరియా వేస్తారు. యూరియా నేనే చల్లుకుంటా, బొచ్చెలో పోసుకొని ఇట్లా ఇట్లా వేసుకుంటూ వస్తా పొలాలు.
ఆహా, ఆహా. మరి ఇవి నా కూరగాయల చెట్లకి.
నీ కూరగాయల చెట్లకి ఇట్లా వేయాలి, రెండు రెండు గింజలు వేయాలి. మరి ఎక్కువ వేసిన అనుకో ఈ చచ్చిపోతాయి.
ఆహా, రెండు రెండు గింజలు వేయాలి.
గట్ట వేసుకోవాలి.
అంటే వాటర్ ఎప్పుడు పోయాలి మరి?
వాటర్ ఇప్పుడు ఇది తడి ఉందిగా, ఏం కాదు, పోసుకో.
తడి ఉంది, వాటర్ అవసరం లేదా?
వాన పడుతుందిగా, ఏం కాదు.
చుట్టూ.
ఇట్లా మరి వానలు వేస్తే పైన చుక్కలు ఇట్లా
బీరకాయ తీగకు పెట్టక్క, బీరకాయ తీగలు మంచిగా బీరకాయలు బాగా కాయాలని పెట్టు.
అడుగు ముందు వేయి ఫస్ట్.
నాకు తెలియదక్క, వెయ్యి.
అడుగు మందు వేసి ఇట్నే ఇగో రెండు రెండు గింజలు వేసుకో.
అడుగు మందు ఎట్లా వేయాలి? ఆహా, వాటర్ పోయకూడదా?
వాటర్ అవసరం లేదు, తర్వాత పోసుకో.
అంటే పక్కకి వేయనా, అక్కడ కాడ దగ్గర పెట్టనా?
ఇగో ఇట్నే ఇట్లా వేసుకో.
అంటే ఒక రెండు రెండు గింజలు, రెండు మూడు గింజలు.
మరింత వేయకుండా ఇట్లా వేసుకుంటే అడుగు మందు పోయి వేసుకో.
ఓకే.
వాన ఇప్పుడు వాన లేదుగా, వాన లేదు కాబట్టి కొంచెం నీళ్ళు పోసి.
అవును. ఇప్పుడు వాన వస్తుంది అగో పైన చూడు ఎట్లుందో, చినుకులు పడేటట్టే ఉంది, పడుతున్నాయి కూడా.
వాన వస్తే అదే కరిగిపోతుంది. ఫస్ట్ ఏం చేయాలంటే నీళ్ళు పోయి, నీళ్ళు పోస్తే తడి ఉంటుంది కదా, తడి అయినప్పుడు ఇట్లా వేసుకో గింజలు.
తడి ఉంటుంది. అవును. ఓకే ఓకే.
అట్లా అన్ని చెట్లకు వేసుకో.
వంకాయలు బాగా కాస్తాయా?
వస్తుంటుంది
బీరకాయలు, వంకాయలు.
బాగా. ఓ ఇక్కడ కూడా కాస్తుంది చెల్లి ఆ బీరకాయలు.
అవును. ఓ నీకు ఇందాక చూపించడం మర్చిపోయినా, ఇగో నేను చూపించాను, చూడలే నువ్వు, చూడలే నువ్వు.
అక్కడ దాన్ని చేసిన
చేయి పట్టుకోకు, చేయి పెట్టొద్దు, చేయి చూపించకుంటున్నా.
ఎట్ట పెట్టనులే,
మరి చేయి చూపిస్తే ఎట్లా?
ఏం కాదు.
పడ్డాయి బీరకాయ చాలా, బీరకాయలు చాలా ఉన్నాయి.
గింత ఒక బీరకాయలు ఏమైనా పుచ్చిపోయింది అనుకో, దాని మీద ఒక ఎంటికాయలు కట్టు.
అవునా? ఎందుకు?
ఆ చిష్టి తగలకుండా అవి రా మంచిగా ఉంటాయి.
ఆహా!
ఇక ఆడనే ఆగిపోయి అట్లా కూలిపోయి ఉంటుంది కదా, కొద్దిగా మన పొయ్యిలో బురద ఉంటుంది కదా, బురద, ఆ బురద కొంచెం జల్లు, ఒక ఆకు దెంపు, ఈ ఆకు తెంపి అది ఖరాబ్ అయిన బీరకాయ తీసపోయి ఆడ దారి ఉందిగా, ఆ దారి కాడ ఇట్ట పోసి ఆ బూడిద గింత పోసి అది రెండు బీరకాయ ఖరాబ్ అయింది బీరకాయ ఇటు పెట్టిరా.
ఆ! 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 హ్మ్. ఆ! ఆ! ఆహా!
ఇక అందరు పోతారు దాడతారుగా, ఆ దిష్టి పోద్ది, బీరకాయలు బాగా కాస్తాయి.
ఆ! బా కాస్తాయా? ఓకే అక్క. మంచి టిప్ చెప్పావు నువ్వు.
అట్లా.
మంచి మాట చెప్పావు కాబట్టి విన్నారు కదా ఫ్రెండ్స్, విన్నారు కదా! బీరకాయ అంట పుచ్చిపోతే దాన్ని తీసుకెళ్ళి రోడ్డు మీద పెడితే మనుషులు దాటితే అది తర్వాత నుంచి దిష్టి పోయి మంచి మంచి కాయలైతే వస్తాయంట. విన్నారు కదా అండి, మీరు కూడా బీరకాయలు ఎవరైనా పెట్టి ఉంటే రాకపోతే ఇలా చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ చెప్పక్క. బాయ్ అండి.
బాయ్
నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్. బాయ్ చెప్పు.
బాయ్ బాయ్.